హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ dspspl ఎడ్యుకేటర్ని. అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అనేది తెలుసుకుంటే ప్రివెన్షన్స్ కూడా తీసుకోవడం ఈజీ అవుతుందండి. ఫస్ట్ ఎవరైతే మ్యారేజ్ చేసుకుంటున్నారో అమ్మాయిలు అబ్బాయిలు ఈ జాగ్రత్తలు తీసుకోవడం కంపల్సరీ అండి. ఏదైతే ఫస్ట్ స్పెషల్ చిల్డ్రన్ తయారవడానికి కారణం ఏంటంటే బ్లడ్లో RH negative RH positive అనేది కూడా ఉంటుందండి. ప్రతి బ్లడ్ గ్రూప్లోనూ RH positive RH negative అనేది ఉంటుంది. RH positive ఉన్న ఏవైతే గ్రూప్స్లో అవి రెండు కలవవో వాళ్ళకి పుట్టే పిల్లలు స్పెషల్ పిల్లలు అవుతారండి. అంటే ఎక్కువ సంవత్సరాలు బతకకపోవడం కానీ లేకపోతే స్పెషల్ చిల్డ్రన్గా తయారయ్యే కాజెస్ ఎక్కువ ఉంటాయండి. నెక్స్ట్ రెండోది ఏంటంటే జెనెటికల్ రీజన్స్ అండి. జెనెటికల్ అంటే పుట్టు పూర్వోత్తరాలు అంటారు కదా. ఎవరైతే 7 జనరేషన్స్లో ఇలాంటి పిల్లలు మా స్పెషల్ చిల్డ్రన్ కలిగి ఉన్నారో ఆ జనరేషన్స్లో వాళ్ళకి ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుందండి. నెక్స్ట్ అండి, మేనరిక వివాహాలు చేసుకోకూడదండి. మేనబావల్ని కానీ మేనమామల్ని కానీ ఇలాగా మేనరిక వివాహాలు చేసుకోవడం వల్ల కూడా స్పెషల్ చిల్డ్రన్ పుడతారండి. నెక్స్ట్ పెళ్లి తర్వాత ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎక్కువగా ఎక్స్రేలు స్కానింగ్లు తీయించుకోవడం కానీ ఏదైనా ఇంజురీస్ అవ్వడం కానీ ఎక్కువగా బ్లీడింగ్ లాంటివి ఏ ప్రాబ్లం ఏమైనా ఉంటే కూడా ఇలాంటి ప్రాబ్లం వస్తుందండి. నెక్స్ట్ ఏదైనా హై ఫీవర్ లాంటిది తల్లికి బిడ్డ కడుపులో ఉన్నప్పుడు తల్లికి హై ఫీవర్ లాంటిది రావడం కానీ, ఎక్కువగా డ్రగ్స్ తీసుకోవడం వల్ల కానీ, అంటే తల్లికి కానీ తండ్రికి కానీ, ఈ తల్లికి ఆల్కహాల్ తీసుకునే అలవాటు కానీ డ్రగ్స్ తీసుకునే అలవాటు కానీ ఉంటే ఖచ్చితంగా స్పెషల్ చిల్డ్రన్ పుట్టే అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ అతిగా యాంటీబయాటిక్స్ వాడడం వలన, అతిగా మందులు ఎక్కువగా వాడడం వలన ఏవైతే ఫార్మాస్యూటికల్స్ మందులు ఉంటాయో మెడిసిన్స్ అవి ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా 30 ఇయర్స్కి పెళ్ళిళ్ళు చేసుకోవడము, 40 ఇయర్స్ దాటిన తర్వాత పిల్లల్ని కనడము, ఇలాగ లేటుగా అంటే 30+ 40 ప్లస్లలో పెళ్ళిళ్ళు చేసుకొని అప్పుడు పిల్లల్ని లేట్గా కనడం వలన అలా కూడా స్పెషల్ కిడ్స్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుందండి. ఆరోగ్యవంతమైన బిడ్డని కనడము అని అంటే సరైన పోషకాహార లోపం వలన కూడా ఇలాంటి అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని బిడ్డ కడుపులో ఉన్నప్పుడు ఆరోగ్యవంతమైన పోషకాహారాన్ని తినాలండి. దాంతోపాటు డాక్టర్ సలహాల మేరకు ప్రతి ఏదైతే ప్రతి మెడిసిన్ కూడా డాక్టర్ పర్యవేక్షణలో వేసుకోవాలి. మన సొంత సలహాలు తీసుకొని సొంతంగా వాడడము, నాటు మందులు వేసుకోవడము ఇలాంటివన్నీ చేయొద్దు. బిడ్డ కడుపులో ఉన్నప్పుడు ఏమైనా ప్రమాదవశాత్తు ఇంజురీస్ అయినప్పుడు కానీ, నెక్స్ట్ డెలివరీ టైంలో ఏదైనా ఇంజురీస్ అయినప్పుడు కానీ బిడ్డకి అంటే సీజర్స్ లాంటివి రావడము, ఒక్కసారి ఫిట్స్ లాంటివి రావడము, బ్లడ్ రక్తహీనతతో బ్లడ్ తక్కువ అయ్యి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు కానీ, నెక్స్ట్ డెలివరీ అయిన తర్వాత ప్రమాదవశాత్తు బాబు కానీ పాప కానీ బెడ్ మీద నుంచి పడిపోవడం కానీ, లేకపోతే సమ్ ఏదైనా డ్యామేజెస్ జరిగినప్పుడు, ఎక్కువ అబార్షన్స్ అయినప్పుడు చేసే చిన్న చిన్న తప్పులే ఇలాంటి అనర్థాలకి దారితీస్తుందండి. అన్నీ తెలిసి కూడా చాలామంది పొరపాటు చేస్తూ ఉంటారు. మేనరిక వివాహాలు వద్దు అని చెప్పినా కానీ, నా మేనరిక వివాహాలు చేసుకున్న వాళ్ళందరికీ ఎలాగే జరుగుతుందా, ఆ సొసైటీలో అలా ఏం ఉండదు అది ఇది అని అంటారు. కానీ 7 జనరేషన్స్లో ఎవరికైనా ఇలా వచ్చే ఛాన్స్ ఉండొచ్చు. అది మీ వరకు వస్తుందో, మీ తర్వాత జనరేషన్లో వస్తుందో, వాళ్ళ తర్వాత జనరేషన్లో వస్తుందో ఎవరికి చెప్పలేమండి. ఎప్పుడైనా రావచ్చు. అందుకని చేసుకునే ముందు ఒక నిమిషం ఆలోచించండి. పుట్టిన తర్వాత, బిడ్డ పుట్టిన తర్వాత బిడ్డను బాధపెట్టి మీరు బాధపడి సమాజంలో వాళ్ళని చిన్న చూపుగా చూస్తున్నారని బాధపడడం కన్నా ముందుగా తెలివైన నిర్ణయం తీసుకోండి. పెళ్లి చేసుకునే ముందు ఇవన్నీ ఒకసారి ఆలోచించుకోండి. పిల్లలు అంటే వాళ్ళకి జెనెటికల్ ప్రాబ్లం లేకపోయినా, లేకపోతే ఏ ప్రాబ్లం లేకపోయినా కానీ ఈ ఫోన్ అడిక్షన్ వలన పుట్టే పిల్లల మీద కూడా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఎక్కువ రేడియేషన్కి గురి కావడం వల్ల పిల్లలు ఆటిజం కిడ్స్ కింద పుట్టే ఛాన్స్ ఉంటుంది. కంటి చూపు సమస్యతో కానీ, హియరింగ్ ఇంపైర్మెంట్ అంటే చెవుడు మూగతో ప్రాబ్లం కానీ, ఆర్థోపెడిక్ ప్రాబ్లం కానీ, ఈ పోలియోకి సంబంధించిన ప్రాబ్లం కానీ, ప్రతి ఒక్కటి ఏదైనా సరే ఫస్ట్ దానికి కాజెస్ తెలుసుకుంటే ప్రివెన్షన్స్ తీసుకోవడం ఈజీ అండి. ప్రివెన్షన్స్ ఈ కారణాలు మీరు అన్నీ తెలుసుకుంటే ప్రివెన్షన్స్ తీసుకోవడం ఈజీ అవుతుంది మీకు. ప్రతి ఒక్కరు స్కానింగ్లో ముందే చెప్తున్నారండి. ఒకవేళ లోపల బేబీ ఫీటల్ పెరిగే విధానంలో బాడీ పార్ట్స్ సరిగా లేకపోయినా కానీ, ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నా కానీ ముందుగానే చెప్తున్నారు. చెప్తున్నప్పుడు మీరు అర్థం చేసుకుని జీవితాంతం చూస్తూ బాధపడే కన్నా ముందుగా సరైన నిర్ణయం తీసుకోండి. పర్వాలేదు ఏం కాదు అనేసి మీరు ప్రాబ్లమ్ మీరే క్రియేట్ చేసుకుని తర్వాత పుట్టిన పిల్లలతో పాటు మీరు కూడా బాధపడవలసి వస్తుందండి. ముందే డాక్టర్ సలహా మేరకు అన్ని కరెక్ట్గా చూసుకోండి.